జాబులు? ప్రోత్సాహకాలు ఇవ్వకుండా IT ఎలా వస్తాయి కంపెనీలు చెప్పమనండి ఎవరినైనా.
ఓకే రైట్ రామారావు గారు గుడ్ మార్నింగ్ అండి. రామారావు గారు Ramarao గారు, YCP మద్దతుదారులు మరియు కొంతమంది నేతలు రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు అడ్డుపడేలా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెలువడుతున్నాయి.
Good morning madam.
మీరు విమర్శలు గుప్పిస్తున్నారు. సరే, ఎవరు ఎటువంటి విమర్శలు చేసినప్పటికీ కూడా మేమేం చేయాలో అదే చేస్తామని ఇంతకుముందు TDP కూడా మాట్లాడింది. మరి ఎందుకు విమర్శలు గుప్పిస్తున్నారు? వాళ్ళు చేసే పని మీద మీకు ఎందుకు అంత అక్కసు వెళ్ళగక్కుతున్నారు?
Good morning madam. ముందుగా మీకు అట్లాగే ప్రేక్షకులకు ప్యానల్ ఉన్నటువంటి ప్రతినిధులైనటువంటి అప్పారావు గారికి, శీల వెంకటేశ్వరరావు గారికి, శాసన గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మేడం, మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క సంవత్సర కాలంగా పాలనా విషయంలో వైఫల్యం చెంది కేవలం భూ కేటాయింపులు ఆ యొక్క భూముల ద్వారా ఏమిస్తామనేటువంటి చేపల మార్కెట్ లాగా చేసింది ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం గతంలో అమరావతి అంశం కూడా చూసుకుంటే ముప్పై మూడు వేల ఎకరాలు, పద్దెనిమిది వేల ఎకరాలు మంగళగిరి ప్రభుత్వ భూములు ఉంటే వాటిని కాదని ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి దానికి సంబంధించినటువంటి ఒక నిర్లిప్తత కొనసాగుతుంటే మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని ఒక ప్రపోజల్ చేస్తే రైతుల నుంచి వ్యతిరేకత వచ్చినటువంటి అంశం అయితే, ఈ ప్రధానంగా వైజాగ్ భూములకు సంబంధించి విశాఖపట్నంలో చాలా విలువైనటువంటి భూములు టీసీఎస్ కు ఇరవై ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలను తొంభై తొమ్మిది పైసలకే అమ్మకం చేశారనేటువంటి ఆ జీవో నెంబర్ సెవెన్ రద్దు చేయాలనేటువంటి ప్రజా సంఘాలు కానీ కొన్ని ఆ సంస్థలు కానీ కోరుతున్నటువంటి అంశం ఉంది. ప్రజల్లో కూడా అనుమానాలు ఉన్నాయి మేడం. ఇక్కడ ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఉంది. హైకోర్టుకు కూడా స్పష్టంగా ఏ విషయం చెప్పలేదు. తొంభై తొమ్మిది పైసలకు అమ్మకం చేశారా లేకపోతే తొమ్మిది తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చారా తొంభై తొమ్మిది పైసలు చొప్పున ఏంటనేది స్పష్టం లేదు, స్పష్టత లేనటువంటి అంశం. ఇక్కడ టీసీఎస్ కు భూ కేటాయింపులు అనేది అమ్మకం ద్వారా చేస్తే మనమేమి ఇప్పుడు అది పబ్లిక్ గా ఇరవై ఒక్క ఎకరంలోని కూడా చూస్తే పబ్లిక్ గా దాని వాల్యూ ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఉందనేది ఒక అంచనా ఉంది మేడం.
విశాఖపట్నంలో అది కట్టి.
ఇట్లాంటి విలువైనటువంటి భూములను అప్పనంగా కట్టబెట్టి వాళ్ళు మరలా కూడా తెరచాటుగా కొంత ఈ యొక్క ప్రభుత్వ పెద్దలు వాళ్ళ నుంచి ఆ సంస్థల నుంచి డబ్బులు తీసుకుంటున్నారనేటువంటి వాదన ప్రజల్లో అపోహలు లేకపోతే అనుమానాలు ఉన్నటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా దాన్ని ఆ ఖచ్చితంగా దాన్ని వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటే ఎక్కడ మాట్లాడినటువంటి మాట్లాడిన పరిస్థితి లేదు. ఇక్కడ టీసీఎస్ భూముల కేటాయింపు వివాదంలో మనం చూసుకుంటే అది ముప్పై మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చేటటువంటి మనకు చట్ట పరిధిలో ఉంది మేడం. కానీ తొంభై తొమ్మిది సంవత్సరాలని ఈ ప్రభుత్వం ఒక ప్రతిపాదన చెప్తుంది. కాసేపు లీజులు అంటుంది, కాసేపు అమ్మకం అంటున్నారు. ఇక్కడ జీవో నెంబర్ సెవెన్ లో స్పష్టత లేదని హైకోర్టు న్యాయమూర్తులు ఏదైతే ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ గారిని అట్లాగే న్యాయమూర్తి చేమల రవి గారు కూడా నిన్న ప్రభుత్వానికి ఆ చురకలు అంటించి నాలుగు వారాలకు వాయిదా వేసి ఆమె ఏదైతే ప్రభుత్వ తరఫున న్యాయవాది ప్రణతి గారికి కూడా చెప్పడం జరిగింది. మీరు పూర్తి వివరాలతోటి హైకోర్టుకు ఈ సంబంధించినటువంటి ఈ యొక్క టీసీఎస్ భూములకు సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ కూడా హైకోర్టుకు సమర్పించమని చెప్పారంటే వీళ్ళు ఎక్కడో మర్మం ఉంది, ఇక్కడ మార్మికతతోటి వీళ్ళు ప్రయాణిస్తున్నారు ఈ ప్రభుత్వం అనేది మనకు అర్థమవుతుంది కదా మేడం. ఇక్కడ ఒక స్పష్టత కావాలి. ఇక టీసీఎస్ వచ్చి పన్నెండు వేల ఉద్యోగాలు వచ్చి వాళ్ళు కనుక ఆ పెట్టుబడుల రూపంలో పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెడితే ఈ రాష్ట్ర ప్రగతికి వైఎస్ఆర్ Congress పార్టీ వ్యతిరేకం కాదు మేడం. ఇక్కడ స్పష్టత లేనటువంటి అంశం మీద స్పష్టత ఇవ్వమని అడుగుతున్నాం. బాధ్యతాయుతమైనటువంటి మేము ఒక మా ప్రతిపక్ష పార్టీగా మేము చేస్తున్నటువంటి డిమాండ్ అది. మరి మనం చూస్తా ఉన్నాం ఈ యొక్క అంశం మీద కోర్టుకు ఎవరు వెళ్ళారు అనేటువంటి అంశం కూడా నమ్మి గ్రేస్ అనేటువంటి ఆమె protection of civil property environmental rights అనేటువంటి సంస్థ జిల్లా అధ్యక్షురాలుగా విశాఖపట్నం జిల్లా అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇది నిన్న విచారణకు వచ్చినటువంటి కేసు తప్ప ఈ యొక్క వైఎస్ఆర్ Congress పార్టీ మీద బురద చల్లాలనేటువంటి అంశం మీద ఈ యొక్క వక్తలు కానీ ప్రతినిధులు కానీ మాట్లాడాల్సిన అవసరం లేదనేది నేను క్లారిటీ ఇస్తున్నాను మేడం.
అంటే ఇప్పుడు టీసీఎస్ లాంటి కంపెనీలకు భూములు కేటాయించడం వల్ల ఏపీకి నష్టం జరుగుతోంది అన్న ప్రచారం చేస్తున్నారు YCP నేతలు అనేది TDP వాదన. సరే, అసలు TDP కి భూములు కేటాయించడం వల్ల ఏపీకి వచ్చే నష్టం ఏంటి? టీసీఎస్ లాంటి ఒక టాప్ మోస్ట్ కంపెనీకి ఒక విశాఖ ఎస్టాబ్లిష్డ్ లాంటి సిటీలో కేటాయిస్తే వచ్చిన నష్టం ఏంటి? మీరు ఏ విధంగా నష్టం జరుగుతుంది అనుకుంటున్నారు? ఒకసారి ఆ విషయాలు ఏదో వెల్లడిస్తారా?
ఇక్కడ ఇక్కడ ఒక అంశం మేడం, ఇక్కడ ప్రజల ఆకాంక్షలు కానీ లేకపోతే చట్టాలు కానీ ఏం చెప్తున్నాయంటే ఒక కంపెనీ స్థాపించకుండానే భూములు కొలగొట్టేటటువంటి విధానానికి వ్యతిరేకం మేడం. మనం చూసాం టీజీ విశ్వప్రసాద్ అని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ తోటి ఆయన అరంగేట్రం చేసి సినిమాలు నిర్మిస్తుంటాడు. పవన్ కళ్యాణ్ గారికి ముఖ్య స్నేహితుడు, ఆయనతో ఎక్కువ సినిమాలు నిర్మిస్తాడు. ఆయన ఎలక్ట్రికల్ స్కూటర్లు తయారు చేస్తాము అనేటువంటి నెపంతో దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమిని కేటాయింపులు చేశారు. కానీ ఈ రోజుకి అసలు ఆ ఎలక్ట్రికల్ స్కూటర్లు కానీ ఆ కంపెనీ కానీ దాని విధానం లేదు. కేవలం మేము స్థాపిస్తాము, మేము పరిశ్రమలు పెడతాం, ఈ విధంగా పెట్టుబడులు పెడతాం, లేకుంటే ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఒక ఏదైతే చట్టంలో ఉన్నటువంటి వెసులుబాటును వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. చాలా కంపెనీలు చేశాయి కదా మేడం. దాన్ని బట్టి ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలకి ఇవ్వండి లీజుకు, మనమే అభ్యంతరం చెప్పట్లా. టీసీఎస్ మంచి కంపెనీ, ఏదైతే కరోనా సమయంలో కూడా ఆ యొక్క టాటా వాళ్ళు పదిహేను వందల కోట్లు ఈ భారతదేశానికి సహాయం చేశారనేటువంటి సానుభూతి అందరికీ ఉంది. కానీ అంత పెద్ద కంపెనీ టీసీఎస్ కు తొంభై తొమ్మిది పైసలు నామమాత్రపు లీజుకి ఇవ్వాల్సిన అవసరమే ఉంది మేడం. దాన్ని ఆదాయం సమకూర్చుకోవడానికే కదా టీసీఎస్ వస్తుంది. మరి ఇక్కడ ఇక్కడ ఈ కాలంలో ఈ ప్రభుత్వం పరిస్థితి చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ భూభాగంలో నివసించేటటువంటి ఎంతో మంది పేద ప్రజలు కానీ అర్హులైనటువంటి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించేటటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు కదా. నీకు మరింతగా కనుక స్తోమత ఉంటే నువ్వు ఏదైనా దాన ధర్మం చేస్తే, లేకుంటే ఏదైనా సరే ఆ ఆశావాహంగా పెట్టుబడులు పెడితే పర్వాలేదు. ఇక్కడ ప్రజల యొక్క పరిస్థితిని కూడా బేరీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్న హైకోర్టు జనరల్ గా రాజ్యాంగ పరంగా చట్టపరంగా ఉన్నటువంటి వెసులుబాటును బట్టి ప్రభుత్వం కేటాయింపులు చేయడానికి అర్హత ఉంది. కానీ ఆ కేటాయింపులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా మేడం. ఇక్కడ టీసీఎస్ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా అనుమానాలు ఉన్నాయి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అంత ఉదార స్వభావంతో పదిహేను వందల కోట్ల రూపాయలు కరోనా సమయంలో ప్రజలకు ప్రభుత్వానికి సహాయం చేసినటువంటి సంస్థ ఇలా ఆంధ్రప్రదేశ్ నవ నవ్య ఆంధ్రప్రదేశ్ చాలా ఆర్థిక అత్యధిక స్థితితో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాలకులు కూడా చెప్తున్నారు లక్ష ఎనభై వేల కోట్ల అప్పులు చేశాం, లక్ష పదివేల కోట్ల లోటు బడ్జెట్ ఉంది. ఇటువంటి సమయంలో మరి అంత తొంభై తొమ్మిది పైసలు అంటే ఒక చాక్లెట్ కూడా రానటువంటి పరిస్థితికి ఈ యొక్క యొక్క ఏదైతే ఆ ఒప్పందాలు ఉన్నాయో ఇది హాస్యాస్పదంగా ఉంది కదా మేడం. ఇది దీన్ని ప్రభుత్వాలు కానీ లేకపోతే ఆ టీసీఎస్ ప్రతినిధులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు హాస్యాస్పదం అనుకునే కంటే రామారావు గారు, హాస్యాస్పదం అనుకునే కంటే రాష్ట్రానికి అసలు పరిశ్రమలు రావడం అనేది ఒక గొప్ప అంశం. అలాంటిది వచ్చినప్పుడు పరిశ్రమల వల్ల రాష్ట్రానికి వచ్చే ప్రయోజనాలు ఏం జరుగుతున్నాయి, ప్రజలకు ఏం కలుగుతుంది ప్రయోజనం అనేది చూడాలి. కానీ ఇంత నష్టం జరుగుతుంది అంత నష్టం జరుగుతుందని ఎందుకు అనుకోవాలి? ఓకే, మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఇచ్చారా లేదా అనేది పక్కన పెడితే ఇంకో ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు దాన్ని హర్షించాలి కదా మనం.
ఖచ్చితంగా మేడం, మేము welcome చేస్తున్నాం ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి కంపెనీలు. వీళ్ళు మనం చూస్తాం, మనం దావోస్ పర్యటనతో అట్రా ఫెయిల్యూర్ అయ్యారు. ఇలా నమ్మి వీళ్ళ యొక్క ప్రతిపాదనలన్నీ కూడా దుర్మార్గంగా ఉన్నాయి అనేది ఆ తెలుస్తున్నాయి. ఇప్పుడు సింగపూర్ టూర్ లో కూడా వాళ్ళు మేము ఈ యొక్క అమరావతికి సంబంధించినటువంటి అంశాల్లో మేము అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ కాలేనటువంటి పరిస్థితికి స్పష్టం చేశారని కూడా మనం వార్తలు చూస్తున్నాం. ఇక్కడ ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎలా ఉందంటే నిబంధనలకి అనుగుణంగా ఉన్నట్లుగా ఉంటూ తొంభై తొమ్మిది పైసలు అంటే నా మాత్రం లీజుకి ఇవ్వచ్చు అనేది ఆ నిబంధన అడ్డం పెట్టుకొని తొంభై తొమ్మిది పైసలు ఎందుకు మేడం? ఎంతో కొంత, లేకపోతే మొదటి పది సంవత్సరాలు ఇవ్వండి, తర్వాత పది సంవత్సరాలు ఏంటి చెప్పండి, లేదా ముప్పై మూడు సంవత్సరాలు పరిశ్రమ స్థాపించి బాగున్నప్పుడు ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు రాయితీలు ఇస్తే కదా మేడం. వీళ్ళు తొంభై తొమ్మిది సంవత్సరాలకు ప్రతిపాదన చేయటంలో లోపభూయిష్టమైనటువంటి విధానం ఉందనేది మా కంటెంట్ మేడం ఇక్కడ. అట్లాగే చాలా ప్రజా సంఘాలు కూడా ఆక్షేపిస్తున్నాయి, మిగతా విపక్షాలు కూడా ఆక్షేపిస్తున్నాయి. ఇంతమంది ఆక్షేపిస్తున్నప్పుడు ఆ జీవోని రద్దు చేసి పర్ఫెక్ట్ జీవోని తీసుకురండి. ప్రజా విపణిలో ప్రజాస్వామ్య యుద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఏదైనా సరే చేయాలి తప్ప మీకు అధికారం ఇచ్చారని చెప్పేసి ప్రజలు మీ ఇష్టం వచ్చినట్టు క్యాబినెట్ మీటింగ్లు పెట్టేసి ఏదో ఒక రెజల్యూషన్ చేసి అప్పనంగా దోచిపెట్టేసేటటువంటి సంస్కృతికి శ్రీకారం చుట్టడం ఇది ఏమాత్రం ధర్మం కాదు, ప్రజాస్వామ్య ధర్మం కాదు. ఇది మేము చెప్తున్నటువంటి అంశం.
రైట్
చూస్తున్నాం మనం వాళ్ళ మీద ఆరోపణలు ఏమున్నాయంటే యూరోపియన్ కంట్రీస్ లో కూడా కొన్ని హోటల్స్ ఏదైతే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరలా రీస్టార్ట్ అయ్యి వీటన్నిటి వెనక కొన్ని గుత్తాధిపత్య సంస్థల యొక్క పెట్టుబడులు లేకపోతే సహాయము లేకపోతే వీళ్ళ నుంచి ఏదైతే లంచంగా తీసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ పాలకులు సమాధానం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇది ప్రజలు కోరుకుంటున్నారు. మిమ్మల్ని ఓటు వేసి గెలిపించిన ఐదు కా ఐదు సంవత్సరాల కాలానికి మీ ఇష్టం వచ్చినట్టు దుర్మార్గమైనటువంటి విధానాలు, మీ ఇష్టం వచ్చినట్లు లోపభూయిష్టమైనటువంటి విధానాలు, మీరు ఆదాయం మీ యొక్క సొంతంగా మీ యొక్క వ్యక్తిగత ఆదాయం కోసము చేసేటటువంటి విధానాలు కాదు, ప్రజాకాంక్షలు వేరే ఉన్నాయి, ప్రజల కోసం ఏదైనా చేయండి అనేటువంటి విధానంతో ఇక్కడ న్యాయస్థానాలు కానీ, ఈ ప్రజలు కానీ, ఈ యొక్క ప్రజాస్వామ్యవాదులు కానీ చేస్తున్నటువంటి మాట వాస్తవం మేడం. దీనికి ఆన్సర్ చేయాలి, కరెక్ట్ ఆన్సర్ చేయాలి. హైకోర్టుకు నాలుగు వారాల లోపల వీళ్ళు ప్రతి కాపీ కూడా సమర్పించినట్లయితేనే దీని మీద హైకోర్టు వారికి కూడా, న్యాయమూర్తులు కూడా ఎట్లా తెలుస్తుంది మేడం, నర్మగర్భంగా చేసేటటువంటి వ్యవహారం.
Right right
అందుకని జీవో కాపీలు కానీ దానికి సంబంధించినటువంటి ఒప్పంద పత్రాల యొక్క పూర్తి వివరాలు తెలియజేయాలని హైకోర్టు వారు ఆదేశించడం జరిగింది మేడం. చూద్దాం, ఫోర్ వీక్స్ లోపల వీళ్ళు ఏం సమర్పిస్తారు అనేది కూడా మనం మనకు తెలుస్తుంది అనేది నా యొక్క ఆలోచన.
right right break తీసుకుందాం.